మనం బయటకు వెళ్లేటప్పుడు కాకి ఎక్కువగా అరిచినా మనకు కనిపించినా చాలా మంది బయటకు వెళ్లకుండా తిరిగి వారు ఇంట్లోకి వచ్చేస్తుంటారు. అలాగే కాకి తల మీద పొరపాటున మనం బయటకు వెళ్లేటప్పుడు పడితే చావు సంభవిస్తుందని చాలా మంది భావిస్తారు. అలాగే పెద్దవారైతే ఈ విధంగా ఎప్పుడైనా కాకి మన తల మీద పడ్డది అంటే వెంటనే వెళ్లి స్నానం చేయాలని చెప్తుంటారు. కానీ ఇలాంటి పద్ధతులను ఇప్పుడు మూఢనమ్మకంగా కొట్టిపారేస్తున్నారు. అసలు ఈ విధంగా కాకి పడితే ఎందుకు స్నానం చేయాలి అనేది మాత్రం పెద్దవాళ్లు వివరించి పిల్లలకు చెప్పరు. ఈ విధంగా చెప్పకపోవడం వల్ల ఈ జనరేషన్లో ఉన్న పిల్లలు దాన్ని ఒక మూఢనమ్మకం అనుకుని వదిలేస్తున్నారు. కానీ దీని వెనక చాలా బలమైన కారణాలున్నాయి. కాకి తల మీద వాలితే మరణం సంభవిస్తుంది. అది కూడా ఎందుకో ఇప్పుడు శాస్త్రీయబద్ధంగా చూద్దాం. కాకులు సామాన్యంగా చిన్న చిన్న పురుగులు, కుళ్ళిన ఆహారాన్ని, జంతు కళేబరాలపై మాంసం ముక్కలను చీల్చుకుని తింటూ ఒక ప్రదేశం నుంచి మరో ప్రదేశానికి మోసుకుని తమ గూటికి తీసుకెళ్తుంటాయి. ఇలా ఎక్కువగా మురికిలో, క్రిముల్లో ఉండటం వల్ల కాకుల యొక్క కాళ్లకి, వాటి గోర్లకి, వాటి ముక్కుకి, శరీర భాగాలకి కూడా కుళ్ళిన మాంసంపై ఉన్న క్రిములు అంటుకుని ఉంటాయి. ఈ విధంగా మనం ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు కాకులు వచ్చి మనపై వాలినా, గీరినా, పొడిచినా లేదా రక్కినా ఆ గోర్లకి, ఆ కాళ్లకి, ఆ ముక్కుకి ఉండే క్రిములు మన శరీరంలో గీరుకున్న చోట రక్తంలో కలిసిపోతాయి. ఈ విధంగా అంత భయంకరమైన బ్యాక్టీరియా మన తలపై, శరీరంపై ఉండిపోయేటప్పుడు పెద్దలు తలస్నానం చేయమంటారు. ఈ విధంగా తలస్నానం చేయకపోతే ఆ బ్యాక్టీరియా తలలోకి ఫామ్ అయ్యి క్రమంగా హెయిర్లో కలిసిపోయి తెలియని రోగాలు వస్తాయి. ఇంత భయంకరమైనవి తలకి కానీ పట్టిందంటే చాలా మంది పిల్లలు చనిపోతుంటారు. అందుకే మనం బయటికి వెళ్లేటప్పుడు కాకులు కానీ మన తలను రక్కాయంటే వెంటనే ఇంటికి వచ్చి తలస్నానం చేయాలి అని పెద్దలు చెప్తుంటారు. ఈ విధంగా మన హిందువుల నమ్మకం ప్రకారం పూర్వీకులకు, మన చనిపోయిన పెద్దలకు పిండ ప్రదానం చేసినప్పుడు ఆ పిండాన్ని కాకి తినేలా చూస్తారు. అందుకే కాకులు మన తలను రక్కినా, తాకినా తలస్నానం చేసి ఒకసారి గుడికి వెళ్లి 108 ప్రదక్షిణాలు చేస్తే ఈ విధంగా వచ్చే అన్ని ప్రమాదాలు పోతాయని చాలా మంది చెప్తూనే ఉన్నారు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.